నిల్చోండి.
Okay sir. వెనక్కి, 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 వెనక్కి రా.
రావద్దండి, చూస్తాం.
గౌరవనీయులు శ్రీ కాలవ శ్రీనివాసులు శాసనసభ్యులు గారు విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ తమ తమ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. మన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ కాలవ శ్రీనివాస గారు మన సభావేదిక వద్దకు విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ తమ తమ సీట్లలో ఆసీనులై మన ఎమ్మెల్యే గారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. స్వాగతం, సుస్వాగతం. మన శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు కాలవ శ్రీనివాస గారు చేస్తున్నారు.
మన గౌరవనీయులు మాజీ మంత్రులు, మన శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరీ, గౌరీ ఎక్కడున్నావు? అలాగే జనసేన అధ్యక్షులు మంజునాథ్ గౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పట్టణ అధ్యక్షులు పసుపులేటి రాజు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ తమ తమ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి సీట్లన్నీ ఖాళీగా కనపడుతున్నాయి. మొదట అందరూ కూర్చోబెట్టుకోండి. దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ అనుమతి. రాజకీయాలు కొత్త కాబట్టి ఆమె ఇప్పుడిప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ బాగా ట్రైనింగ్ అవుతుంది. అందరికీ 6, 9 వార్డు ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రోజు నాకు ఇంత గౌరవం తీసుకొచ్చిన మీ రెండు వార్డుల ప్రజలు, నాకు దక్కడం చాలా అదృష్టం చేసుకున్న విషయం. మొదటగా నేను 9వ వార్డులో కౌన్సిలర్ గా పనిచేశాను. ప్రతి ఒక్కరికి కూడా నా సొంత మనిషిలాగా నేను చూసుకొని 9వ వార్డు ప్రజలు కూడా నన్ను సొంత ఇంటి మనిషిలాగా నన్ను చూసుకున్నారు. అలాగే 2021లో నేను 6వ వార్డులో కౌన్సిలర్ గా నిలబడినప్పుడు నన్ను ఎంతో గౌరవంగా అందరూ ఓట్లేసి నేను అతి చిన్న మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అది నాకు ఏమి బాధ కలిగించలేదు. మీకందరికీ దగ్గర అవడానికి మళ్ళా నాకు అవకాశం దొరికింది. మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో నేను ప్రతి ఇంటికి తిరిగాను. 6వ వార్డులో 6వ వార్డు ప్రజలు నన్ను హత్తుకున్నారు, దగ్గరికి తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ ప్రేమగా మాట్లాడారు. మేము తప్పు చేశాం, నిన్ను ఓడించుకొని మేము తప్పు చేశామని చెప్పి ప్రతి అవ్వ, తాత, అన్నలు ప్రతి ఒక్కరు కూడా నన్ను దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా మాట్లాడడం జరిగింది. అదే అభిమానంతో ఈ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే గారికి అత్యధిక ఓట్లు వేసి 6, 9 వార్డుల్లో మన టౌన్ లోనే అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి ఈ రోజు నా గౌరవాన్ని మన కాలువ శ్రీనివాసరాజు ఉన్నత శిఖరాల్లో మీరు నిలబెట్టినందుకు మరొక్కసారి మీకు అందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఈ రోజు మనం ఒక్కటి గమనించాలా, మనకు 2014లో కాలువ శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా వచ్చారు. ఆ రోజు 18 రోజులు మాత్రమే ఆయనకు సమయం ఉంది. 18 రోజుల్లో ప్రజలకి ఏమి హామీ ఇవ్వాలో, ఏమి చేయాలో చెప్పడానికి కూడా సమయం లేకుండా ఉండింది. ఆ రోజు మనం ఆయన నమ్మి ఎమ్మెల్యేగా మనం ఓటు వేసి మనం ఆయన గెలిపించుకున్నాం. అదే కృతజ్ఞతతో ఆయన 5 ఏళ్లు పరిపాలించారు. ఇక్కడ మన రాయదుర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించారు. దగ్గర దగ్గర 4,500 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆయన రాయదుర్గాన్ని అభివృద్ధి చేశారు. కానీ 2019లో దురదృష్టం, ఒక రాక్షసుడు వచ్చాడు. మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాను, మిమ్మల్ని అందరినీ ప్రతి ఇంటిని అవ్వ తాత అందరికీ తమ్ముళ్ళు అని చెప్పి రోడ్లలో ముద్దులు పెట్టి మోసం చేసి ప్రతి వాళ్ళ నెత్తి మీద భస్మాసుర అస్త్రం పెట్టి ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 5 ఏళ్ల పాటు ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అందరికీ అందకుండా, ఇల్లు పెద్దది, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, మీ రేషన్ కార్డు పీకేస్తాం, మీ ఆధార్ కార్డు సరిలేదు, అందరినీ ప్రజలందరినీ భయాందోళన గురి చేసి ఈ రోజు 5 5 ఏళ్ల పాటు మనకందరికీ ఇబ్బంది పెట్టారు. మరలా మనకు ఆశా కిరణం రాష్ట్రానికి మనకు చంద్రబాబు నాయుడు అవసరమని మీరు గుర్తించారు. రాష్ట్రం అధోగతి పాలైంది, అప్పుల పాలైంది. మనకు ఒక్క రూపాయి కూడా మిగిలించకుండా మొత్తం ఆయన ఖజానాకే తరలించుకొని ఈ రోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మనకు ఏమి గతి లేకుండా మనల్ని ఇబ్బంది పెట్టి ప్రజలందరినీ రోడ్ల పాలు చేశాడు. ఈ రోజు ఒక్కసారి గమనించండి, మొన్న జరిగిన ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మన రాష్ట్రం అయితేనేమి, మన రాయదుర్గం అయితేనేమి ప్రజల్లో నేను గుర్తించాను. ప్రతి ఒక్కరూ సంతోషంగా వాళ్ళ ముఖంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచారని చెప్పి ఆనందంతో వాళ్ళు దోడుగా పాడిపోయారు. ఈ రోజు ఇంతమంది రావడానికి కారణం కూడా మన చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, అలాగే మన కాలువ శ్రీనివాస్ గారి మీద ఉన్న ప్రేమతో ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నారని నేను నమ్ముతున్నా. ఈ రోజు ఒకటి గమనించాలి మీరు, ఈ రోజు రాయదుర్గం అభివృద్ధి చెందాలన్నా రాయదుర్గంలో సంక్షేమ పథకాలు అన్నింటినీ ఎక్కువగా తీసుకొచ్చి మన ప్రజలకు అందజేయాలన్నా మనకు కాలువ శ్రీనివాసులు గారు చాలా అవసరం. నేనైతే ఒకనొక టైంలో మన సార్కు టికెట్ రాదని ప్రచారం చేశారు. రాయదుర్గంలో మేము ఎన్ని లోపల బయటికి కన్నీళ్లు రాకపోయినా లోపల ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. ఆ రోజు టికెట్ అనౌన్స్ చేసిన రోజే నేను మా వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టాను ఆయనకు. సార్, మీరు టికెట్ తెచ్చుకున్నారు, రాయదుర్గాన్ని అభివృద్ధి చేయాలని, మీరు రాయదుర్గాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి ఆ రోజు మేము చెప్పాము. అదే మాటగా ఈ రోజు అదే బాటలో నడుస్తున్నారు. గెలిచిన వారానికే అప్పుడే ఊర్లో వెళ్ళి మన వాటర్ సమస్యలు చూశారు, కరెంటు సమస్యలు చూశారు. అన్నింటినీ కూడా ఆయన సక్రమ పద్ధతిలో పెట్టడానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ రోజు మనం ఒక్కటే గుర్తుంచుకోవాలా, 6, 9 వాళ్ళు ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలు. మధ్యలో ఎవరో వస్తుంటారు, పోతుంటారు, వాళ్ళంతా నమ్మకం లేని మాటలంటే ఆ కల్లిపోని మాటలు చెబుతుంటారు. దయచేసి మీరు నమ్మకండి. ఎవరైతే మీ దగ్గర నుండి ఏ నాయకుడు అయితే మీకు మేలు చేస్తారో అటువంటి నాయకులు మన గుండెల్లో పెట్టుకుని దాచుకోవాలా. అలాంటి వాళ్ళకే మనం ఓటు వేయాలా, అలాంటి ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలా, అలాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని మనం గెలిపించుకోవాలా ఎల్లప్పుడూ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే మీరు ఇక్కడ 6, 9 వార్డుల తరఫున నేను సార్కు కొన్ని విన్నవించుకోదలుచుకున్నా, కొన్ని సమస్యలు ఉన్నాయి.
సార్, ఇక్కడ మా 9వ వార్డులో చాలా దీర్ఘకాలిక సమస్య ఉంటే ఇక్కడ వెనక సైడ్ వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. ఆ భూముల్లో ఒక 9వ వార్డు కంచులో ఒక పెద్ద బావి ఉంది సార్. మీకు ఇంతకు ముందు కూడా మీకు చూపించాము. అది నిజంగా ఆ రోజు ఈ రోజు ఆ బావి చూస్తే చాలా భయాందోళనగా ఉంది. పిల్లల సైడ్ వెళ్తే అసలు నీటి వర్షపు నీళ్లు భూమి లెవెల్లో ఉన్నాయి. వాటిని ఎన్నిసార్లు మేము ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినా కూడా పట్టించుకోలేదు. దయచేసి మీరు ఆ బావిని మూపించే కార్యక్రమం చేపట్టాలని చెప్పి నేను కోరుతున్నాను సార్. అలాగే 6వ వార్డులో రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఒక బోరింగ్ ఉంది. అది సరిగా పనిచేయక అలాగే ఉంది. నేను కూడా డీఈతో ఏఈతో మాట్లాడాను, ఆల్రెడీ ప్రాసెస్ మొదలు పెట్టాము. మీరు కూడా ఒక మాట మీ మాటగా చెప్పి తొందరగా ఏంటంటే చూడాలని చెప్పి కోరుతున్నాను సార్. అలాగే 9వ వార్డులో చాలా మంది ప్రజలు ఎప్పుడో 1981లో మా ఫాదర్ కౌన్సిలర్ గా ఉన్నప్పుడు ఆ రోడ్లు వేశారు. ఇప్పటి వరకు కూడా రోడ్లు వేసిన పాపాన్ని పోలేదు ఎవరు. లాస్ట్ మన 2014లో 35 లక్షలు శాంక్షన్ చేశారు మీరు. కానీ మన దురదృష్టం గవర్నమెంట్ పడిపోయింది, అభివృద్ధి చేయలేకపోయినా. ఈసారి మా 6, 9 వార్డుల మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాకు ఎక్కువ ఫండ్స్ మాకు ఇచ్చి, అలాగే సంక్షేమ పథకాలు, పెన్షన్స్ అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి అందరికీ కూడా అందరికీ అందేలాగా మాకు ఎక్కువ శాతం కల్పించేలాగా మిమ్మల్ని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే వీధి లైట్లు ఇవన్నీ కావాలి సార్. ఇవన్నీ మనము చేసుకున్నాం. తప్పకుండా ఈ సమస్య మీరు తీరుస్తారని చెప్పి మా ప్రజల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి అందరూ కూడా చివరిగా నేను చెప్పేది ఏమంటే, మనం మన సార్ని మనం ఎంత అభిమానిస్తే మనకు అంతగా మనకి సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితే ఏదైనా కూడా అన్ని రావడానికి అవకాశం ఉంటుంది. దయచేసి నేను ఒక్కటే కోరుతున్నా, ఒక్కసారి సార్ కోసం అందరూ చప్పట్లతో ఒక్కసారి స్వాగతం పలకండి. గట్టిగా గట్టిగా కొట్టండి. దయచేసి సార్ ఒక్కసారి చప్పట్లు కొట్టండి. తప్పకుండా మనల్ని ఆదరిస్తారు, తప్పకుండా మనకి వార్డు బాగుపడతాయి. Thank you. అందరికీ పేరు పేరు నమస్కారం చేసుకుంటున్నా. ఇప్పుడు మన గౌరవ కాలవ శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
ఏనాడు నీ పరిపాలన మాకు.